హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
కరీం ఖాన్, మా నాన్న పేరు మక్బూల్ ఖాన్, ఎక్స్ కౌన్సిలర్. ఈరోజు నాకు గుంతకల్ సెక్రటరీ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఈ పదవి నాకు ఇచ్చిన ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి, అట్లే అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారికి, అట్లే మన గుంతకల్ ఎక్స్ఎమ్మెల్యే, ప్రజలే తన జీవితం అనుకుంటూ, ప్రజలే తన కుటుంబం అనుకుంటూ, ప్రజలే తన బలం అనుకుంటూ జీవితం సాగించే మంచి మన ప్రియతమ నేత ఎక్స్ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారికి చాలా ధన్యవాదాలు. ఈరోజు ఈ నాకు పదవి రావడం చాలా గర్వకారణం. ఈ పదవికి నేను రాబోయే రోజుల్లో న్యాయం చేస్తానని, అట్లే పార్టీకి గెలిపే లక్ష్యంగా పనిచేస్తానని, ఇంకోటి నాకు ఈ పదవి ఇచ్చిన చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో పార్టీకి కార్యకర్తలకి అండగా ఉండి పనిచేస్తానని, ముఖ్యంగా కార్యకర్తలకి అండగా ఉంటాను. నేను కానీ, మా జగన్మోహన్ రెడ్డి సార్ కానీ, మా ఎక్స్ఎమ్మెల్యే సార్ కానీ కార్యకర్తలకి అండగా ఉంటామని మీకు ఈ సభ చెప్పడం జరిగింది. అనంతపూర్ వైస్ ప్రెసిడెంట్ నరితక్క గారికి కూడా చాలా ధన్యవాదాలు. అక్క నాకు ఇవాళ చాలా చాలా సపోర్ట్ చేస్తుంది. అన్ని దాంట్లో కానీ, పొలిటికల్ దాంట్లో కానీ, వేరే దాంట్లో కానీ చాలా సపోర్ట్ చేస్తుంది అక్క నాకు. అక్క రాబోయే రోజుల్లో నాకు అక్క ఎట్లా నాకు హెల్ప్ చేస్తుంటే పార్టీ కష్టపడి నేను అక్కకి రాబోయే రోజుల్లో చాలా ధన్యవాదాలు చెప్తానని నేను సెలవు చేసుకుంటున్నాను.
సామాజిక న్యాయంలో భాగంగా మైనార్టీ యువ నాయకుడైనటువంటి కరీం ఖాన్ని కూడా పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శిగా నియమించడం, ఆయన కూడా ఈరోజు కృతజ్ఞతలు తెలియజేయడానికి YVR గారి ఇంటికి రావడం సంతోషంగా విషయం. వీరందరూ పార్టీ బలోపేతానికి కృషి చేసి రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి విజయానికి దోహదపడతారని చెప్పేసి భావిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.